జై శ్రీరామ్. రామచంద్రాయ నమః. నమో రామభద్రాయ నమః. తల్లి సీతాదేవి, మా పేదవాళ్ళ గురించి, బీదల గురించి, కష్టాల్లో ఉన్న వారి గురించి, ఆరోగ్యం బాగలేని వారి గురించి, అనేక విధాలుగా వైద్యశాలలో అవస్థలు పడుతున్న వారి గురించి తండ్రికి రామయ్యకు తెలియజేసి అందరి కష్టాలు తీర్చమని చెప్తాను. నమో నమో నమః. జై శ్రీరామ్. ఇప్పుడు గ్రామస్తులంతా కూడా సిద్ధమైనారు. గురువుగారు తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ ఈ గ్రీష్మ ఋతువు ఆనందం, అక్కడ ఒక రాక్షస సంహారం, ఇవన్నీ జరిగిపోయింది. ఇప్పుడు మరలా ఏం వింతలు ఏమైనా జరిగా? ద్వాపరంలో శ్రీకృష్ణ పరమాత్మ మానవుడిగా జన్మించి మానవుల యొక్క జీవన విధానాన్ని పూర్తిగా మార్చడానికి, సంపూర్ణమైన ధర్మపదం నడిపించడానికి ఆయన కంకణం కట్టుకున్నాడు. అంతేకాదు, మానవులకు ఆధ్యాత్మిక జ్ఞాన ప్రబోధం కూడా చేయదలుచుకున్నాడు ఆయన. మానవులకు ఆధ్యాత్మిక ప్రబోధం అంటే మీ దైవము అనే దాని యొక్క స్వభావం ఎలా ఉంటుందో, అది దాని యొక్క గుణగణాలు ఎలా ఉంటాయో వాళ్ళందరికీ అర్థమయ్యేలాగా ఆయన ఈ యొక్క రేపల్లెలో జన్మించాడు. తల్లిదండ్రులు యశోద, నందానికి నందుడు రాజు. ఈ నందమహారాజు అక్కడ వే ఉన్నారు. అందరూ కూడా ఆవరణంలో కూర్చున్నారు. ఇంత లోపల ఈ సుధాముడు, తర్వాత ఇంకా అనేక మంది మిత్రులు, బలరాముడు అక్కడే ఉన్నాడు. అమ్మ తమ్ముడు లేచాడా అని అడిగాడు బలరాముడు. నాయన తమ్ముడు ఇంకా లేవలేనట్లుంది, ఏదో బాగా అలసిపోయి నిద్రపోతున్నాడేమో అనింది యశోదమ్మ. అయితే అమ్మ లేపు, తమ్ముడు ఏదో ఒక కోరిక చెప్పాడు నిన్ను మనకు, దాన్ని మేమంతా సిద్ధంగా ఉన్నాము, తమ్ముడు ఇంకా ఎందుకు నిద్ర లేలేదు అని. అప్పుడు ఆ తల్లి వెళ్ళింది. నాన్న కృష్ణయ్య, నా ముద్దుల కొండ, బంగారు కొండ, లేనాయనా అని అంటుంది. ఆయన కొద్దిగా వయసు వస్తుంది కదా ఇప్పుడు, ఆయన మెల్లగా అలా అలా మసులుతూ ఇటు పొలుతూ అటు పొలుతున్నాడు నిద్ర కోసం. తెల్లవార వచ్చే తెలియక నా సామి, తెల్లవార వచ్చే తెలియక నా సామి, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవు మసలుతూ ఉండేవు, మళ్ళీ పరుండేవు మసలుతూ ఉండేవు, మారాము చాలించిలేరా, మారాము చాలించిలేరా. ఇంతలో రోహిణి వచ్చింది అక్కడికి. రోహిణి వచ్చి నల్లనయ్యరార నన్ను కన్నవాడా, నల్లనయ్యరార నన్ను కన్న తండ్రి, బుల్లి తండ్రి రార బుజ్జాయిరారా, నల్లనయ్యరార నన్ను కన్నవాడా, బుల్లి తండ్రి రార బుజ్జాయిరారా, నాన్న మీ అమ్మ గోపెమ్మ వచ్చేను వెన్న తిందువుగా నిలేరా అని రోహిణిదేవి. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ తన కప్పుకున్నటువంటి ఆ యొక్క దుప్పటి అలా తీసి లేచి కూర్చొని వెంటనే ఇద్దరు తల్లులకు పాదాభివందనం చేశాడు. అమ్మ ఎందుకు నిద్రలేపావు నాయన, అన్న బలరాముడు బయట ఉన్నాడు, మిత్రులంతా వచ్చారు, నువ్వేదో చెప్పావంట, ఏ నా విషయం అడిగింది. తల్లి ఏమి లేదు, మేము మరలా బృందావనానికి విహారానికి వెళ్ళదచ్చాం. ఈ బృందావన విహారంలో ఇప్పుడు మేము ఈ యొక్క గ్రీష్మం వెళ్ళిపోతుంది, ఆ తర్వాత ఆ ఆనందం ఎలా ఉంటుందో చూడడానికి పోతున్నాం తల్లి అని అన్నాడు. మరి సిద్ధమవునాయనా అనింది. అంతలో క్షణాల్లో పరమాత్ముడు సిద్ధమైపోయాడు.
శ్రీకృష్ణ పరమాత్ముడు మరి బలరాముడు మిత్రులతో సహా తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకున్నారు. తల్లి ఏం చేసింది, ఆయనకు అందంగా అలంకరించి ఎన్నెన్ని అలంకరణలు చేయాలో అలా అలంకరిస్తూ కూర్చుంది. కూర్చొని బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత ఎర్రనీళ్ళు మనం దిష్టి తీస్తాం కదా, అట్లా దృష్టి ఆయనకు కర్పూర హారతి ఇచ్చి దిష్టి తీసి బలరాముడు కృష్ణుడి ఇద్దరికి అందరు నిల్చోమని జాగ్రత్తగా వెళ్ళిరండి నాన్న అన్నాడు. అప్పుడు పరంధాముడు చిరునవ్వు నవ్వి, తల్లి నీ ఆశీస్సులుంటే మాకు అన్ని విజయాలే అన్నాడు. ఆమెకి నోరు తెరిచి చూపించినప్పుడే ఆమెకు అర్థమైపోయింది, కానీ మర్చిపోయింది. ఎందుకు మన్ను తిన్నాను అని బలరాముడు అమ్మ తమ్ముడు మన్ను తిన్నాడమ్మా అని అందరూ గొప్ప బాలకులు చెప్తే ఆమె కోపం వచ్చేసింది. పాలు మీగడ పెన్న పెరుగు ఇంత మన ఇంట్లో ఉంటే మన్ను తినేది ఏంది నాయనా అని. అమ్మా వాళ్ళు చెప్పేది అబద్ధాలు చెప్తున్నారు, వాళ్ళు నన్ను కొట్టి నువ్వు ఆనందించాలి వాళ్ళు ఆనందించాలని చూస్తున్నారు తల్లి, నువ్వు నమ్ముతావా తల్లి? మన్ను తినంగా నేను శిశువును చిన్ని బాలుడను కాదు తల్లి, నేను మన్నెందుకు తింటానమ్మా, మన ఇంట్లో అన్ని పెట్టుకొని నీ ప్రేమ ఉంది కదా, ముద్దు ముద్దుగా వెన్న ముద్దలు తినిపిస్తావు కదా అని ఒక పద్యం చెప్పి అక్కడ చెప్తాడు. అప్పుడు నోరు తెరిచినప్పుడు అయితే నోరు చూపించు అంటున్నాడు. నోరు తెరిచి నాలుగు అంటాడు. అన్నప్పుడు వెంటనే అఖిలాండ కోటి బ్రహ్మాండాలంతా నోట్లో కనపడింది. ఆమె స్థాణువు అయిపోయింది. స్థాణువు అయిపోయి కలయ వైష్ణవమాయ ఏమియో ఈ బాలుడెక్కడా, ఈ విశ్వ ఆకారం ఎక్కడా, ఈయన నోటి నిండా విశ్వం, ఈ దృశ్యాలు నాకు ఎన్ని జన్మల పుణ్యమా అదృష్టమా, నేనెవరిని, యశోదని కానా, ఈ బాలుడు నా కొడుకు కాదా, కృష్ణుడు కాదా, ఏంది ఈ బాలుడేంది, ఇంత బాలుడి యొక్క నోటిలో ఈ విశ్వ బ్రహ్మాండాలంతా కూడా తిరగడం ఏంది, సకల చరాచరాలన్నీ కూడా కనబడుతున్నాయి, వృక్షాలు, సముద్రాలు, లోయలు, పర్వతాలు, గ్రహాలు, గోళాలు, సూర్యులు, అనేక రాసులు, లక్షల కోట్ల కొలది సూర్యులు, నక్షత్రాలు, ఇంత ఇంత వింతలు నేను ఎప్పుడు చూడలేదు, ఎక్కడ చూడలేదు. ఇది పరమాత్ముని లీల తప్ప ఇంకొకటి ఏమి కాదు. తండ్రి మహానుభావాన్ని శ్రీ మహావిష్ణువు అని నేను మర్చిపోయినట్లున్నాను అని ఆమె బాధగా బాధపడుతూ ఉంటుంది. ఆనందం ఒక ఆనందం అలా ఆమె ఆనందపడుతూ అది గుర్తుకొస్తుంది. ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్మ ఆయన నోరు మూసేశాడో ఆమె మళ్ళీ మర్చిపోయినంత. అంతవరకు యశోద కాకుండా ఆమె ధరగా ఉండింది, ధర పూర్వజన్మలో. ఇప్పుడు ఎప్పుడైతే ఆయన నోరు మూసాడో ఈమెను ఈమె కళ్ళు అన్నీ కూడా మాయలోకి వెళ్ళిపోయింది. మళ్ళీ విష్ణుమాయ అందరి మీద ఉంటుంది, విష్ణుమాయ లేనిది ఇక్కడ.
కనుక నాయనలారా, పరమాత్ముడు బలరాములు ఇద్దరు కూడా మంచి దుస్తులు ధరించారు. మంచి దుస్తులు ధరించి ఇంట్లో అనేక విధాలుగా వస్త్రాలంకరణ చేసుకున్నారు. అది కాస్త విశ్రాంతి తీసుకొని తర్వాత చెప్పుకుంటాం. జై శ్రీమన్నారాయణ. నమో కృష్ణ నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణం వందే జగద్గురు. కృష్ణం వందే జగద్గురు. గురువులకు గురువు, సనాతనమైన గురువు, ఆది గురువు, గీతామృతాన్ని అందించినటువంటి పరమాత్మ. ఇక ఆయన లీలలు మనం వింటుంటే పరమానందంగా ఇంకేముంటుంది, అన్నీ అదే ఉంటుంది.